తెలిసిన వారికి తెలియని వారికిలను భేదంబేమి కలదంటివేని, మూలము తెలియని మూర్ఖమౌ ఎరుక.
గలదు భేదములింతాయే ఎరుకానే తేరగలదు భేదము ఇంతయే. తెలివి చేతాను దాని తీసివేసిన వెనుక గలదంతటాను తానే ఘనమైన బట్ట బయలు గలదు భేదములింతాయే ఎరుకానే తేరగలదు భేదము ఇంతయే.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునొచ్చు. శ్రీ గురు బాలరామస్వాముల వారి విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిగుణతత్వ ద్విపదార్థ దరువుల యందు 119వ ద్విపదార్థం బోధ దృఢీకరణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు గురుదేవులు. ఆ తెలియనటువంటి అహమనే తెరదీసిన తక్షణమే ఉన్నది పరిపూర్ణమే అని సూటిపరచి మిగిలినటువంటి వారు దీన్ని తెలుసుకోలేరని, కారణం ఆ తెలివి అనేటువంటి తెర ఉన్నది అని తెలియజేసినటువంటి గురుదేవులు, నాయన శిష్య ఒక విషయం చెప్తాను నాయన, తెలిసిన వారికి తెలియని వారికిలను భేదం వేమి కలదంటివేని, మూలము తెలియని మూర్ఖమౌ ఎరుక. ఇకేమీ భేదం లేదు నాయన. తన మూలం తానే తెలియనటువంటి మూర్ఖమైనటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో తెలిసిన వారికి తెలియని వారికి ఉన్న భేదం అక్కడే ఉన్నది నాయన. మిగిలిన మత భ్రాంతులలో మమేకమై నేనే బ్రహ్మమని, నేను అది అయితినని భిన్నమైనటువంటి వాదములలో ఉన్నవారికి శివరామ దీక్షిత సిద్ధాంత పద్ధతిని ఎరిగినటువంటి తెలిసిన వారికి ఈ ధరణిలో ఉన్న భేదం తెలియజేస్తాను నేను. ఏమీ లేదు భేదం. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏదైతే ఉన్నదో అదే భేదం. దానిని మీరిన వారు, అది లేనిదని దృఢపడినటువంటి వారు, ఏ నిర్ణయము చేయని వారు, వారు పరిపూర్ణులు. ఆ ఎరుక అనబడేటువంటి మూర్ఖంలో ఉండబడేటువంటి వారంతా కూడా, ఎరుకనే దైవముగా భావించేటువంటి వారందరూ కూడా తెలియని వారు.
అందుకే తెలిసిన వారికి తెలియని వారికిలను భేదం ఏమి కలదంటివేని, మూలము తెలియని మూర్ఖమౌ ఎరుక గలదు భేదములింతయే, ఎరుకనే తేరగలదు భేదము ఇంతయే. ఆ మూర్ఖమైనటువంటి ఎరుక ఉన్నది ఎవరికి? తెలియనటువంటి వారికి. అదే భేదం. వాళ్ళకి ఏమున్నది భేదం? ఎరుకనే తెర ఏదైతే ఉన్నదో ఆ అడ్డు తెర. దీనికి క్రితం ద్విపదార్థంలో ఆ తెలివనేటువంటి తెర అన్నారు, ఇక్కడ ఎరుకనే తెర అన్నారు. ఎరుకన్నా తెలివి అన్నా జ్ఞాత అన్నా ప్రజ్ఞానము అన్నా నేను అన్నా ప్రత్యేగాత్మ అన్నా పరమాత్మ అన్నా ఇది ఉన్నవారు ఈ ఎరుకనే తెర కలిగినటువంటి వారు, వారు తెలియని మూర్ఖులు శిష్య. అదే భేదం ఆయన తెలియని వారికి తెలిసిన వారికి. ఆ మూర్ఖమౌ ఎరుక గలదు భేదములింతయే, ఎరుకనే తేర గలదు భేదము ఇంతయే. అయితే ఏం చెయ్యాలి? తెలివి చేతాను దాని తీసివేసిన వెనుక గలదంతటాను తానే ఘనమైన బట్ట బయలు. జై సద్గురు ప్రభు మహారాజుకి జై. అయితే దాన్ని దేంతో తీయాలి? తెలివి చేతనే తీయాలి. తెలివి చేతనే తీసివేసిన పిమ్మట పోనీ ఇక లేదది. ఆ తెర దేంతోనో పోదిది. ఇది భస్మాసురుని చందం ఇది. దాని చేతనే అది లేకపోవాలి. ముళ్ళుని ముళ్ళుతో తీసినట్లుగా, వజ్రాన్ని వజ్రముతో కోసినట్లుగా దాని చేతనే అది పోవాలి. ఏదైతే ఆ కాష్టమును రగిలించిందో, ఆ రగిలించినటువంటికి ఉపకరణం ఏదైతే అయినదో ఆ కట్టె, అది కూడా దానిలో పడిపోవాలి. అలా తెలివి చేతనే దాన్ని తీసివేసిన వెనుక కలదంతటాను తానే ఘనమైన బట్ట బయలు. ఇక మాట ఉన్నదా అక్కడ? ఉన్నదే ఉన్నది. అతి రహస్యమైనటువంటిది బట్ట బయలైనది, అది తప్ప ఏమీ లేదైనది. కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదైన మూలము లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి ఎరుక అనే అడ్డు తెర లేకపోయినది.
సూర్యుని దర్శించినటువంటి చీకటి ఓలే ఇక అక్కడ లేదు. తెలివి చేతనే దాన్ని తీసేయాలి. అట్లా తీసివేసిన పిమ్మట ఉన్నది ఏమున్నది? ఏమీ అనుటకు వీలు కానిదేదో అది ఉన్నది. అది ఉన్నది అనుటకు ఈ తెలివి లేదక్కడ, ఈ ఎరుక లేదక్కడ. అలాంటి స్థితిలో బోధ దృఢీకరణాన్ని గావించారు మనకు బాలరామ పండితుల వారు. తర్వాయి ద్విపదార్థ దరువును రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.